Adilabad జిల్లా బజర్హత్నూరు మండలం డేడ్రా గ్రామం నందు ఆదివాసులకు ఉచిత వైద్య శిబిరాన్ని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొనడం జరిగింది. మొదటగా ఆదివాసీ సాంప్రదాయ డప్పు వాయిద్యాల నడుమ జిల్లా ఎస్పీ ఆదిలాబాదు డిఎస్పీఎల్ జీవన్ రెడ్డిలకు గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అదేవిధంగా ఆదివాసీలు తమ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఆదివాసీ ప్రజలు చదువుపై ప్రాధాన్యత కేటాయించాలని, ప్రజలు ఎలాంటి వైద్య సేవలకైనా ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులను సంప్రదించాలని అన్నారు. ఇక యువత ముఖ్యంగా మాదక ద్రవ్యాల వ్యసనాల బారిన పడకుండా గంజాయి లాంటి వాటికి దూరంగా ఉండాలని, చదువుపై దృష్టి సారించి తమ కుటుంబాలు అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు. యువత మంచి విద్యతో ఉన్నత స్థాయి ఉద్యోగాలను సాధించి గ్రామాల ప్రజల అభివృద్ధికి సహాయపడాలని తెలిపారు. ఆదివాసీలు అందరూ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఉన్నత స్థాయిలకు ఎదగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శిక్షణ I P S Rahul Kanth, Adilabad D S P L Jeevan Reddy, Boath C I D Guruswamy, ఎస్ఐలు Sanjay Kumar, Sri Sai Indian Medical Association Adilabad అధ్యక్షుడు డాక్టర్ వెంకటరెడ్డి మరియు డాక్టర్లు అభిజిత్, శిల్పా సందీప్, హేమలత, స్వాతి, సందీప్ రెడ్డి, సాయి, పోలీసు అసోసియేషన్ అధ్యక్షుడు పెంచల వెంకటేశ్వర్లు, పోలీసు వైద్య బృందం సభ్యులు శాంతారాజు, డెడ్రా గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి, లింగో పటేలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మంచి ఇది ఎప్పుడు చేయించారు? ఇది టాటూ టాటూ ఇది ఇది जी, स्टाफ भी आप ही लेके आए हैं। This is good medical.
Sciatica, या लो बैक ब्लीडिंग, क्योंकि ये लोग ज़्यादा वर्क करते हैं ना, खड़े रहते हैं, झुक के काम करते हैं, ओल्ड एज प्रॉब्लम।
sciatica है, खड़े रहते हैं ना। प्लीज कंटिन्यू। हाँ, वो क्या है, आप उनका लिस्ट बना लीजिए, जिसको भी कॉन्टेक्ट एड्रेस का जरूरत होगा, उसका नाम और गांव, डेड्रा और Mankapur, so that then I can take it. I tell S H O to collect it. ठीक है। राम राम।
తాండాలో కూడా ఒక పర్సన్ దగ్గర చాలా గాంజా దొరికింది I think రెండు మూడు నెలల క్రితం. సో అట్లయినా అంటే చాలామంది వాళ్ళ భూమిలో పండిస్తారు. ఇప్పుడు భూమిలో పండించే వల్ల వాళ్ళకి రైతు భరోసా క్యాన్సిల్ అయింది. దాదాపు లాస్ట్ చివరి సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అట్లే వంద ఫార్మర్స్ది, వంద రైతులది ఈ గవర్నమెంట్ నుంచి ఏమైనా రైతు భరోసా వస్తుంది, అది గవర్నమెంట్ నుంచి క్యాన్సిల్ అయింది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ భూమిలో గాంజా పండించారు. సో దయచేసి ఎవరైనా అట్లయినా యాక్టివిటీస్ చేస్తున్నారంటే దయచేసి బంద్ చేయండి. ఎవరికి అలవాటు ఉంటే అలవాటు ఉంటే మన రిమ్స్లో మంచి డాక్టర్ ఉన్నారు, సైకాట్రీ ఉన్నారు, సైకాట్రిస్ట్ ఉన్నారు. అతని పని అది. ఎవరైనా ఏమైనా అలవాటు పడినాయి అంటే అతను అది వాళ్ళకి మాట్లాడి మందు ఇచ్చి ఆ అలవాటు తీసేస్తారు. అట్లా కూడా డాక్టర్స్ ఉంటారు. సో దయచేసి మీరు రిమ్స్కి పోతే, మీరు ఇప్పుడు స్టాఫ్ నర్స్ సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారు మీతో రిక్వెస్ట్, మీరు ఇప్పుడు ఈ సంవత్సరం నెక్స్ట్ టూ సంవత్సరం ఒక ప్రణ్ తీసుకోవాలి. మీ ఊరుకి చుట్టుపక్కల ఊరుకి మీరు గాంజా రహిత చేయాలి. గాంజా రహిత చేయాలి అంటే దానికి మనం అందరు పని చేయాలి. మాత్రమే పోలీస్ వాళ్ళు చేసి పట్టుకొని కేసు చేయడం అది కూడా తప్పు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాము, జస్ట్ కేసు చేస్తాము, లోపల పంపిస్తాము, మళ్ళీ బయట వస్తారు, మళ్ళీ వాళ్ళు రెక్టిఫై కాదు. అలవాటు తీయాలి అంటే దానికి మీరు మళ్ళీ డాక్టర్ దగ్గర పోవాలి. ఇప్పుడు మనం అది జిల్లాలో స్టార్ట్ చేసాము, ఆ డీ అడిక్షన్ సెంటర్ ఉంది, అక్కడ పంపడం స్టార్ట్ చేసాం. దయచేసి ఎవరికి అలవాటు ఉంటే డైరెక్ట్లీ ఎస్హెచ్ఓ.